స్కూల్ పైకి అటాక్ చేయడానికి వచ్చిన రౌడీలు ఎవరా అని చెప్పేసి వెతికే ప్రయత్నంలో అమర్ సీసీ ఫుటేజీని వెతుకుతూ ఉంటాడు. ఇక అందులో వాళ్ళు చూడగానే వాళ్ళకి ఒక దృశ్యం కనిపిస్తుంది. అక్కడున్న కానిస్టేబుల్ని వెనక నుంచి ఎవరో వచ్చి లాగి ఒకటి కొట్టినట్టు కనిపిస్తుంది. అది ఎవరా అని చెప్పేసి జూమ్ చేసి చూడగా అది ఒక లేడీ అని చెప్పేసి వాళ్ళకి తెలుస్తుంది. ఇంతకు ఆ లేడీ ఎవరా అని కనుక్కునే ప్రయత్నంలో వాళ్ళకు ఒక క్లూ దొరుకుతుంది. సేమ్ ఆ లేడీ వేసుకున్న గాజులు వాచి ఫంక్షన్కి ఎవరైతే వేసుకొని వచ్చారో వాళ్ళని చూడు రాథోడ్, వాళ్ళని కనుక్కో, ఒక గంటలో నాకు కావాలి వాళ్ళు ఎవరా అని చెప్పేసి అని అమర్ రాథోడ్ని అడుగుతాడు. ఇక వెంటనే రాథోడ్ ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి ఆ ఫంక్షన్లో ఉన్న ఫొటోస్ అన్నీ నువ్వు చూసి సేమ్ ఆ బ్యాంగిల్స్ సేమ్ వాచ్ ఎవరు వేసుకున్నారో ఆ లేడీని కనిపెట్టు అని చెప్పేసి అమర్ చెప్తాడు. అలాగే సార్, నేను చేస్తాను ఆ పని అని చెప్పేసి తను పక్కనే ఉన్న కానిస్టేబుల్కి ఆ పని అప్పచెప్తాడు. ఇక ఇంతలోనే అమర్కి చెప్తాడు, సార్ ఇంటి నుంచి పెద్ద మేడం పెద్ద సార్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, మీరు వెళ్ళి వాళ్ళతో కలిసి డిన్నర్ చేసి రండి. ఈలోపు నేను ఎలాగైనా సరే ఆ ఫోటోలు తీసుకొని నాకేదైనా లీడ్ దొరుకుతుందేమో అని చెప్పేసి నేను ఈ ల్యాప్టాప్లో వెతుకుతాను. నాకేదైనా లీడ్ దొరికింది అని అంటే మీకు వెంటనే ఫోన్ చేస్తాను, వద్దురు కానీ అని చెప్పేసి అని అంటాడు రాథోడ్. ఇక అమర్ కూడా సరే అని చెప్పేసి నేను గంటలో వస్తాను, ఎలాగైనా సరే ఈరోజు ఆ అటాక్ చేసింది ఎవరు, మీనన్కి సపోర్ట్ చేసింది ఎవరో కనుక్కోవాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తాడు అమర్. ఇక అసలు ఏం జరుగుతుందో తెలియక అమర్ నిజం తెలుసుకుంటాడా ఏంటా అని చెప్పేసి డయామయంలో ఉంటుంది మను. ఇక ఆరు కూడా మనోహరి నిజ స్వరూపం ఈరోజు తెలిసిపోతుంది ఆయనకి అని చెప్పేసి ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఇక ఇంట్లో మాత్రం గొడవ పడుతూ ఉంటారు అంజు పాప అలాగే మిస్సమ్మ. వారిద్దరికి ఎప్పుడు ఉండే గొడవే, నేనంటే నేనే, నేనంటే నేనే అని చెప్పేసి పోట్లాడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే అమర్ వస్తాడు. అమర్ రాగానే డిన్నర్ చేశారా పిల్లలు అని అంటే, లేదు నాన్న తాతయ్య వాళ్ళు తిన్నారు కానీ మేము మాత్రం మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాము, కలిసి తిన్నాము అని చెప్పేసి అని అంటారు. ఇక సరే పిల్లలు మరి మీరు వెళ్ళండి, నేను వెంటనే ఫ్రెష్ అయ్యి వస్తాను ఒక నిమిషంలో అని చెప్పేసి వెళ్ళిపోతాడు అమర్. ఇక పిల్లలు అంటూ ఉంటారు, ఏంటి డాడీ ఏదో ఒక పరిష్కారం చెప్తాడు అని అంటే అలా వెళ్ళిపోయాడు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే నిర్మలమ్మ దంపతులు అంటారు, మీది సమస్య కాదు అని చెప్పేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అని అంటాడు. ఇక స్కూల్లో హెల్ప్ చేసింది నేనంటే నేను అని అంజు అలాగే మిస్సమ్మ అని ఎవరిని పోగొడతాడో ఎవరి పేరు ఫస్ట్ చెప్తారో వాళ్ళే గొప్ప అని చెప్పేసి అనుకుంటారు. ఇక అందరూ డైనింగ్ టేబుల్లో తింటూ ఉంటారు. అమర్ ఒకరి తర్వాత ఒకరిని పొగుడుతూ ఉంటారు. ఒక పక్క అంజలి వాళ్ళు హెల్ప్ చేసినందుకు మరొక పక్క మిస్సమ్మని ఇద్దరిని కలిపి పొగుడతాడు. ఇక ఇంతలోనే మళ్ళీ అమర్ మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. మనోహరి వాటర్ తాగుతుండగా తన చేతి వైపు చూస్తాడు. చూడగానే అమర్కి ఒక్కసారిగా తను ఫుటేజీలో చూసిన చేతికి ఉన్న ఆ కడియాలు అలాగే వాచి రెండు కనిపిస్తూ ఉంటాయి. ఆ బెంగిల్స్ అవి తను ఫుటేజీలో చూశాను కదా అని చెప్పేసి ఆలోచించి వెంటనే తినుకుంటా మధ్యలోనే లేచి వెళ్తాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కంగారు పడతారు. ఏంటి ఏమైంది, తినుకుంటానే వెళ్ళిపోతున్నాడు అమర్ అని చెప్పేసి నిర్మలమ్మ వాళ్ళు అంటారు. మీరు కూర్చోండి వస్తారులే అమర్, మీరు తినండి అని చెప్పేసి అని అంటుంది. కానీ ఒక పక్క భయపడుతూ ఉంటుంది మనోహరి. అసలు ఏమైంది అమర్కి, సడన్గా లేచిపోయాడు, ఎవరితోటి మాట్లాడుతున్నాడు, అంత సీరియస్గా ఉన్నాడు, అసలు ఏమైందో తెలుసుకోవాలి అని చెప్పేసి అమర్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి అమర్ మధ్యలో అలా లేచి వచ్చావు, ఏమైంది, అలా అంత సీరియస్గా ఉన్నావు ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. కానీ అమర్ రాథోడ్కి ఫోన్ చేసి అప్పటికే డీటెయిల్స్ కనుక్కుంటాడు. రాథోడ్ మనోహరి ఫంక్షన్కి వచ్చినప్పుడు తన చేతికున్న బ్యాంగిల్స్ని వాచ్ని చూడు, ఫుటేజీలో ఉన్నాయా లేవా, మనకేమన్నా యూజ్ అవుతుందా అని చెప్పేసి అడుగుతాడు. ఇక వెంటనే రాథోడ్ చూస్తాడు. చూడగానే అయ్యో అవును సార్, మనం చూసిన ఇమేజెస్లో ఉన్న బ్యాంగిల్స్ అండ్ వాచెస్ అవి మనోహరే అక్కడున్న కానిస్టేబుల్ని కొట్టి మీనన్ వాళ్ళని లోపలికి తీసుకొని వచ్చింది, తనే హెల్ప్ చేసింది. అంతేకాదు అక్కడ ప్రోగ్రాం జరుగుతున్న సమయంలో తను అక్కడ లేదు, మీనన్ వాళ్ళకి హెల్ప్ చేయడానికి తను బయటకు వెళ్ళింది అని చెప్పేసి అని అంటాడు. ఇక వెంటనే మనోహరిని కన్ఫర్మ్ చేసుకున్న అమరేంద్ర తన రూమ్లోకి వెళ్తాడు. ఇక అప్పటికే నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి బిక్కుబిక్కుమంటూ అటు తిరుగుతూ ఉంటుంది మను. ఇంతలోనే అమర్ రూమ్లోకి వస్తాడు. ఏంటి అమర్ అని చెప్పేసి తనపై ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటుంది. అంత ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్న తనకి చేతిలో రివాల్వర్ చూడగానే గుండెలు జారిపోయినట్టు అనిపిస్తుంది. ఏంటి అమర్ ఇలా వచ్చావు అని చెప్పేసి అనగానే వెంటనే తనకి తోటి అని అంటాడు. ఏంటి మనోహరి, నువ్వు పని ఎందుకు చేశావు, ఎవరి కోసం చేశావు, అసలు నువ్వు ఎవరో చెప్పు అని చెప్పేసి అని అంటాడు. ఇక వెంటనే మనోహరి అంటుంది, అసలు నువ్వేం అడుగుతున్నావు అమర్, నాకేమీ అర్థం కావట్లేదు, దేని గురించి అడుగుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటుంది. నువ్వు ఆడిటోరియం కాడ లేవు కదా, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అడుగుతాడు. ఫంక్షన్ జరిగే సమయంలో నువ్వు అక్కడ లేవు కదా అని చెప్పేసి, నీ ఫోన్ నుంచి మీనన్కి కాల్స్ వెళ్ళాయి, నువ్వు మీనన్తో మాట్లాడావు, నీకు మీనన్కి ఏంటి సంబంధం అసలు చెప్పు అని చెప్పేసి అడుగుతాడు. ఇక మనోహరి డయామయంలో ఉంటుంది. వెంటనే రివాల్వర్ తీసుకొని తనకి గురి పెడతాడు. నిజం చెప్పు మనోహరి, లేదనంటే మాత్రం నిన్ను చంపేస్తాను అన్నట్టుగా చూస్తాడు అమర్. ఇక భయపడుతూ ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. మరి ఇంతకీ మనోహరి నిజం ఒప్పుకుంటుందా, లేదనంటే ఎప్పటిలాగానే ఏదో ఒక సాకు చెప్పి మళ్ళీ తప్పించుకుంటుందా అమర్ నుంచి అనేది మనం చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా వీడియో మీరు చూస్తుంటే తప్పకుండా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని చివరి వరకు చూడండి, వాచ్ అవర్ అనేది మాకు వస్తుంది. మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడు మా ఛానల్కి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.